అందరికీ నమస్కారం. గౌరవ జిల్లా పిఎస్టీలకు, రాష్ట్ర కార్యవర్గ సభ్యులకు నేను మీ రాపర్తి శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని మాట్లాడుతున్నాను. ఈరోజు మన రాష్ట్ర అధ్యక్షులు హుస్సేన్ గారు ఎలక్షన్ డేట్ కాల్ఫర్ చేయడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నాను హుస్సేన్ గారిని, ఎలక్షన్ డేట్ కాల్ఫర్ చేయడానికి మీరెవరు? మీరు ఎలక్షన్ కమిటీ తేదీలు, ప్లేసు ఎవరిని అడిగి డిసైడ్ చేశారు? అసలు ఎలక్షన్ కమిటీ అని చెప్పి నలుగురు సభ్యులు, ముగ్గురు సభ్యులు అన్నారు. దీనికి ఏ రాష్ట్ర కమిటీ ఆమోదించింది? దీనికి ఏ జిల్లా కమిటీ ఆమోదించింది? ఇవాళ 33 జిల్లాల పిఎస్టీలు అందరూ కూడా గ్రూపులలో ఒక కార్యవర్గ సమావేశం పెట్టండి, దాంట్లో విధి విధానాలు ఏంది, భవిష్యత్ ప్రణాళిక ఏంటి, ఏ విధంగా ముందుకెళ్ళాలని చెప్పారు. మెజారిటీ అందరూ కూడా ఒకరోజు మీటింగ్ పెట్టి మాట్లాడుకుందాం అన్నారు. దాన్ని మీరు పరిగణనలోకి తీసుకోలేదు. ఎలక్షన్ కమిటీని రాష్ట్ర కార్యవర్గంలో రాష్ట్ర కార్యవర్గం ఆమోదించాలి. మీకు పదవి మీద వ్యామోహం ఉండొచ్చు, తప్పులేదు. ఆ పదవి వ్యామోహం ఎలా ఉండాలి అంటే వ్యవస్థను నిర్వీర్యం చేయకూడదు. ఇన్ని రోజుల నుంచి కూడా నేను మాట్లాడకుండా ఉండడానికి కారణం ఏంటి అంటే, ఈరోజు తెలంగాణ రాష్ట్ర అసోసియేషను ఒక నెంబర్ 1 అసోసియేషన్గా మారింది. ఎంతోమంది ఫోటోగ్రాఫర్లకి భవిష్యత్తు చనిపోయిన వారికి మనం ఆదుకుంటున్నాము. ఇవాళ సౌత్ ఇండియాలోనే ఒక నెంబర్ 1 అసోసియేషన్గా ఉన్న అసోసియేషన్లో విభేదాలు రావద్దు. ఎన్నో అవమానాలు ఎదురైనా, కొన్ని కొన్ని సంఘటనలు ఎన్ని జరిగినా కానీ సంఘం ముఖ్యము, వ్యవస్థ ముఖ్యం కానీ వ్యక్తులు ముఖ్యం కాదనుకున్నాను. కానీ మీరు ఈరోజు సుప్రీం లెక్క ఏ రాష్ట్ర గౌరవ సలహాదారుల సలహాలు తీసుకున్నారు? మీరు ఎవరిని అడిగారు? ఏ జిల్లా పిఎస్టీల సలహాలు తీసుకున్నారు? ఏ రాష్ట్ర కార్యవర్గం సమావేశం పెట్టి నిర్ణయం తీసుకున్నారు? అంటే పదవి కాంక్షతోట నువ్వే సుప్రీం అనుకుంటున్నావా? ప్రధాన కార్యదర్శిగా నా సిగ్నేచర్ ఉందా? ప్రధాన కార్యదర్శిగా నాతో మాట్లాడావా? మీరు బైలా ప్రకారం అని చెప్పేసి అంటున్నారు కదా. అసలు బైలా ప్రకారం అయితే మన పీరియడ్కు 3 నెలల ముందే ఎలక్షన్ పోవాలి. అప్పుడు గుర్తుకు రాలేదా బైలా? ఎలక్షను ఎప్పుడు పెడదాము ఏంది అనేది బైలా అప్పుడు గుర్తుకు రాలేదా? పోనీ రాష్ట్రం కార్యవర్గ సమావేశం పెట్టినా అంటున్నావు. కార్యవర్గ సమావేశంలో ఎలక్షను పెద్దల్ని నియమించడానికి పెట్టుకున్నావా మనం? అసలు ఎలక్షన్ ఫండింగ్ ఎంత పెట్టిర్రా? అసలు ఏంటి అనేది మనం మాట్లాడినామా? మరి నువ్వు సొంతంగా ఎలా నిర్ణయాలు తీసుకుంటున్నావు? ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర గౌరవ సలహాదారులు, రాష్ట్ర కార్యవర్గము, జిల్లా పిఎస్టీలు వీళ్ళందరూ డమ్మీలా? మీరు ఏ పని చేసినా కానీ వ్యవస్థ బాగుండడం కొరకు చేయండి. కానీ వర్గాలయ్యి విచ్ఛిన్నమయ్యేదిగా నేనే సుప్రీము, నేనే బాసు, నేను ఏది చెప్తే అదే అంటే అసలు ఎలక్షన్ డేట్ ఎవరు కన్ఫర్మ్ చేయాలి?
ఎలక్షను హానరబుల్గా మనం బాడీ డిజాల్వ్ చేసి ఎలక్షన్ కమిటీకి ఎవరైతే ఉన్నారో వారికి మనం బాధ్యతలు ఒప్పజెప్పాలి. బాధ్యతలు ఒప్పజెప్పిన తర్వాత వాళ్ళు ఎలక్షన్ డేట్ కానీ విధి విధానాలు కానీ వారు రూపకల్పన చేయాలి. మీరెట్లా డేటు, మీరెట్లా వాట్సాప్లో మీరెట్లా మెన్షన్ చేసి మీరెట్లా పెడతారు అసలు? ఇది మొత్తము కూడా కేవలము ఈ తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్కి నేనే బాసు, నేను ఒక్కనే, నేనే సుప్రీము, నేను చెప్తే ఎవరైనా వింటారు, నాకే తెలివి ఉంది అనుకుంటున్నావు. కానీ ఇన్ని రోజుల నుంచి కూడా ప్రతి జిల్లా పిఎస్టీలు కానీ రాష్ట్ర కార్యవర్గం కానీ చాలామంది కూడా ఏమనుకుంటున్నారంటే వ్యవస్థ మంచిగా నడుస్తుంది వద్దులే అని చెప్పేసి ఊరుకుంటున్నారు. ఇన్ని రోజులు నేను కూడా అదే ఊరుకున్నాను. ఒక రాష్ట్ర ప్రధాన కార్యదర్శితో చర్చించకుండా మీ అంతటా మీరు నిర్ణయం తీసుకుంటే, రాష్ట్ర కార్యవర్గంతో చర్చించకుండా, జిల్లా పిఎస్టీలతో నిర్ణయం తీసుకోకుండా మీ అంతటా మీరు పెడితే అదే అమలు అవుతుందా? దీన్ని నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పూర్తిగా ఖండిస్తున్నాను. త్వరలో ఒక రాష్ట్ర కార్యవర్గం సమావేశం ఏర్పాటు చేస్తాను. అందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
నా తోటి రాష్ట్ర కార్యవర్గ నాయకులకు, వ్యవస్థాపక నాయకులకు, అలాగే జిల్లాల పిఎస్టీలకు, మండల పిఎస్టీలకు, రాష్ట్రంలోని ప్రతి ఫోటోగ్రాఫర్కు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సులు. 2021 మే 23న ఆన్లైన్ ద్వారా, గూగుల్ ద్వారా ప్రమాణ స్వీకారం చేసి తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా నా సేవలు అందించడం ప్రారంభించాను. 3 సంవత్సరాల పదవీ కాలం గత మే 22కి పూర్తయింది. 3 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. విజయవంతంగా పూర్తి చేసుకునే అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి హృదయపూర్వక నమస్సులు. ఈ 3 సంవత్సరాల్లో రాష్ట్ర సంఘం యొక్క పనితీరు, రాష్ట్ర సంఘాన్ని ఉన్నత స్థితికి తీసుకెళ్లిన తీరుని మీరందరూ చూశారు. ప్రస్తుతం రాష్ట్ర ఎన్నికల సందర్భంగా నేను మొన్న రాష్ట్ర పిఎస్టీ గ్రూప్లో ఎన్నికల కోసం ఒక పోస్ట్ పెట్టినప్పుడు గౌరవ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు శ్రీ రాపర్తి శ్రీనివాస్ గౌడ్ గారు నా గురించి మాట్లాడుతూ స్టార్టింగ్లో గౌరవంగా మాట్లాడటం ప్రారంభించారు. చివరికి ఏకవచనంతో కూడా మాట్లాడడం స్టార్ట్ చేశారు. అయినప్పటికీ నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. కానీ నా సంస్కారం అలాంటిది కాదు. నాకంటే వయసులో చిన్నవారినైనా ఎవరినైనా గారు లేదా అండి అని పిలవటం నా సంస్కారం. ఎందుకంటే నేను ఉన్నత చదువులు చదువుకున్నాను, masters in communication and journalism. ఉన్నత చదువు పీజీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను, ఉన్నత శ్రేణిలో పాస్ అయ్యాను. కాబట్టి నాకంటూ ఒక సంస్కారం ఉంది. అందుకోసం నన్ను ఏకవచనంతో పిలిచినా కూడా అది ఆయన గారి విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఇకపోతే మీ అందరి దృష్టికి కొన్ని అంశాలు తీసుకురావాలి. ఎన్నికల కమిటీ ఎవరు ఆమోదించారు, ఎన్నికల తేదీని ప్రకటించడానికి మీరెవరు, ఎన్నికలు ఎక్కడెక్కడ అని చెప్పడానికి మీరెవరు? రాష్ట్ర కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేయమన్నాం కదా, పిఎస్టీల సమావేశం ఏర్పాటు చేయమన్నాం కదా అని చెప్పి తాను మాట్లాడడం జరిగింది. ఏకపక్షంగా వారిని సంప్రదించకుండా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని సంప్రదించకుండా, మరి ఎవరిని సంప్రదించకుండా ఒక్కడిగా నేను పోస్ట్ చేశానని మాట్లాడడం జరిగింది. ఇంకొక విషయం కూడా చెప్పారు. ఏమనుకుంటున్నావు, సుప్రీం అనుకుంటున్నావా, బాస్ అనుకుంటున్నావా అన్నారు. సుప్రీం అన్నా బాస్ అన్నా అందరికంటే పెద్ద అని ఒక అర్థం. సంఘంలో అధ్యక్ష స్థానం అంటే భారతదేశంలో అధ్యక్షులు అంటే రాష్ట్రపతి గారు. తనే రాష్ట్రపతి గారే దేశ ప్రథమ పౌరురాలుగా ఉంటారు. అలాగే తెలంగాణ రాష్ట్ర ఫోటో అండ్ వీడియోగ్రాఫర్ సంక్షేమ సంఘం సభ్యులకి నేను ప్రథమ పౌరుడిగానే ఉన్నాను, సుప్రీంగానే ఉన్నాను, బాస్గానే ఉన్నాను. కాబట్టి అధ్యక్షుడిగా ఆ ఇంగ్లీష్లో అవే పదాలు వస్తాయి. సరే, మీరు వ్యంగ్యంగా మాట్లాడినా దానికి అర్థం మాత్రం సరైన అర్థమే వస్తుంది. సో నేను ఇంకొకటి చెప్పారు, పదవీ కాంక్ష ఉంటే ఉండొచ్చు అని చెప్పి. పదవీ కాంక్ష కోసం వస్తే మీరు ఈ వృత్తిలోకి రాకముందే నేను జిల్లా ఖమ్మం జిల్లాకి ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. అది కూడా అప్పటికే నేను వ్యవస్థను స్థాపించి పనిచేస్తున్నాను. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ వ్యవస్థాపక నాయకుల్లో ఒకటిగా ఉన్నాను. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ వ్యవస్థాపక నాయకులు ఒకటిగా ఉన్నాను. తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్కి నేను అధ్యక్షుడు కాకముందు కూడా అనేక సార్లు అవకాశం వచ్చినా కూడా మీరు అధ్యక్షుడిగా రండి పనిచేయండి అన్నా కూడా అటువంటి అవకాశాన్ని ఏ పదవిని తీసుకోకుండా కేవలం సలహాదారుడిగా నామినల్ పోస్ట్ తోటి పనిచేసిన సందర్భం. పదవే కావాలనుకుంటే నేను ఎప్పుడో పదవిలోకి వచ్చేవాడిని. ఈ రాష్ట్ర ఫోటోగ్రాఫర్ల సంక్షేమం కోసం నాలో ఉన్న కొన్ని ఆలోచనల్ని ఈ ఫోటోగ్రాఫర్స్ యొక్క ఐక్యతను పెంపొందింపజేసి తద్వారా వారందరికీ సంక్షేమం కోసం పాటుపడే విధంగా కృషి చేయాలనే ఉద్దేశంతో కొత్తదనాన్ని చూపించాలి, సంఘం అంటే ఏంటో చూపించాలనే కాన్సెప్ట్ తోటి నేను రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాను. నేను.